హలో నమస్తే గాయస్, ఈరోజు మొత్తం కరువు పని, మొత్తం చెమటలు పడిపోతున్నాయి. కష్టం చేయాలి కదా, కష్టం చేసి మొత్తం పొద్దున 8 గంటలకు వచ్చినాం.
My రెండు గంటలు అయిపోయారా?
8 గంటలకు వచ్చి వీళ్ళందరూ కొట్లాడుతున్నారు ఇక్కడ కరువు పని దగ్గర. నాకు కొలతలు ఎక్కువ వచ్చినాయి, నాకు కొలతలు తక్కువ వచ్చినాయి అని చెప్పేసి. మనమైతే మన కొలతలు మనం వేసుకుంటాం సక్రమంగా, నీట్గా కమ్మగా వేసుకుంటాం, ఏమంత ఒక మాట అనిపించుకోము అట్టనమాట. అట్లుండాలి ఈ పని అంటే. చూడు ఎట్లా కడుతున్నాయి చెమటలు. కష్టం చేయాల, వృధా వచ్చిన డబ్బులు మిగులమంటారు కదా, అది నిజమే. కాబట్టి కష్టంతో చెమట గార్చి సంపాదించిన డబ్బు ఆరోగ్యం ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, మనసు కూడా ప్రశాంతంగా నిద్రపోతాం అన్నమాట. ఇక్కడ చూడండి కొలతలు కొలతలు గొడవ పడుతున్నారు వీళ్ళందరూ.
హాయ్, ఈ రెండు గంటలు పోయాలా ఇదా?
గొడవ అంటే నాకు తక్కువ వచ్చింది, నాకు ఎక్కువ వచ్చింది అని చెప్పేసి అట్లా అన్నమాట. మీకు కూడా ఇట్నే ఉంటుంది కరువు పని కాడ, అంటే గొడవ పడినట్టు కొట్లాడినట్టు, మాకు ఎక్కువ వచ్చింది మాకు తక్కువ వచ్చింది అట్ట అని చెప్పేసి మొత్తం గడ్డి గడ్డి ఉందన్నమాట ఇక్కడ. ఇదిగో నా పని.
ఓయ్, ఇది గోయాల ఇంకా రెండు గంటలు. అడిగి ఎనిమిది అయినది.
ఇంకా రెండు కట్టెలు పోయాలన్నా ఈ నుంచి కోసిన. ఇదిగో మొత్తం ఇదంతా ఖాళీ కనపడుతుంది కదా, ఇదంతా నాదే. మళ్ళీ ఇంకా 2 కట్టెలు పోయాలంట, తప్పదు ఇంకా, ఎందుకంటే మనం కష్టం చేస్తున్నాం కాబట్టి పిల్లలు వచ్చినారన్నమాట. ఇంకా వాళ్ళ కోసమైనా కూడా మనం చేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు 19 ఏళ్ళు ఉంటాయి, ఇంకా నాకు వచ్చేసి 22 ఏళ్ళు. వాళ్ళ ముఖం చూసి నేను కష్టం చేసి వాళ్ళకి ఎట్లా మళ్ళీ సార్ వాళ్ళు వస్తారు కదా అట్లా అనమాట. వాళ్ళతో మళ్ళీ మాట్లాడించుకోకుండా కష్టం చేసుకోవాలి అట్లా. చూడండి ఇప్పుడు ఎంత కష్టం ఉందో.
బాపాను.
ఇది వీడియో తీసి.